రెండు గంటల సేపు ఆపరేషన్ చేశారండి. రెండు గంటల సేపు ఆపరేషన్ చేసి అది సక్సెస్ అయిందని చెప్పారు. కానీ అది ఫెయిల్ అయిపోయింది.
ట్రీట్మెంట్.
ట్రీట్మెంట్ ఇచ్చారు, కానీ మూడు రోజులుగా తగ్గిద్దని వాళ్ళు అనుకున్నారు. కానీ ఈ తలంతా సీమ్ వచ్చేసింది. నన్ను చూసేటటువంటి మా మా గ్రామస్తులంతా కూడా ఎప్పుడు మరి ఆయన శవం వస్తుంది అన్నట్టుగా శవం వైపే చూస్తున్నారు. ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నిండు వందనాలండి. మా తల్లిదండ్రులకి మేము ముగ్గురు అన్నదమ్ములం, ఒక అక్క. నేను చాలా పేద కుటుంబం కనుక కనీసం వస్త్రాలు కూడా ఉండకపోయేది. ఒక రోజునైతే గోసి పెట్టుకొని గోసి పెట్టుకొని కూడా నేను స్కూల్కి వెళ్ళాను. అది చూసినటువంటి సారు నన్ను పక్క కూర్చోబెట్టి, నువ్వు పక్క కూర్చో బాబు, నువ్వు అందరిలో కూర్చో మాకు అని చెప్పాడండి. చదువుతున్నానే కానీ నేను ఎందుకు పోతున్నానో అది నాకు గ్రహింపుగా అనిపించబోయేది. పంతొమ్మిది వందల తొంభైలో టెన్త్ క్లాస్ నేను చదువుతున్నాను. ఎగ్జామ్ రాశాము, ఒక్క సబ్జెక్ట్ రా ఎలా బ్రతకాలనేటటువంటి ఆలోచనతో ఇక అనేకమైన పనులు చేస్తూ బ్రతికేటటువంటి వాడిని. ఇక తొంభై ఒకటి తొంభై రెండులో మామూలుగా చిన్న టైలరింగ్ నేర్చుకున్నాను. ఆ తొంభై రెండులో మ్యారేజ్ కూడా చేసుకున్నాను. అయితే యేసు ప్రభు అంటే నాకు తెలియదండి. యేసు ప్రభుని ఎరిగిన ఒక వ్యక్తిని నేను చూసినప్పుడు ఆమెను చేసుకోవాలని నా మనసులో అనిపించినప్పుడు వాళ్ళ ఊరికి ఒక పాస్టర్ గారు అంటే ఆ పాస్టర్ గారిని తీసుకొని అక్కడికి పోయి మాట్లాడటం జరిగింది. ఎవరు ఆ కుటుంబంలో కూడా ఎవరు కూడా యేసు ప్రభుని నమ్ముకోలేదు. మా కుటుంబంలో కూడా ఎవరు నమ్ముకోలేదు. ఆమె నమ్ముకుంది. ఆమెకి తలనొప్పి అట, బాగా విపరీతమైన తలనొప్పి వస్తుంటే ఈ తలనొప్పి ఎట్లా పోయిద్దని వాళ్ళ పిన్నాముళ్ళు మరి యేసు ప్రభుని నమ్ముకున్నాక ఆడికొచ్చి ప్రార్థన చేసుకుని ఇక్కడికి వచ్చి ప్రార్థన చేసుకున్నప్పుడు ఆమె తలకాయ నొప్పి పోయింది. తర్వాత ఆమె అలా యేసు ప్రభులో సాగిపోయేటప్పుడు నేను చూసి వివాహం చేసుకోవాలనుకున్నాను. పోయి అడిగినప్పుడు సరే ఇచ్చారు, చేసుకున్నాను. చేసుకున్న తర్వాత ఆమెమో ప్రార్థన అంటది, నేనేమో తర్వాత ప్రార్థనకు పోనీకోకుండా, యవనస్తులం కదా, నాతో నువ్వు సినిమాకు రావాలి, మరి నువ్వు పూలు పెట్టుకోవాలి, నేను తిన్న పంది మాంసాన్ని కూడా నువ్వు తినాలి, ఇప్పుడు తినకపోతే ఇప్పుడు తిరగ నా ఏమిటి ఉండకపోతే ఎప్పుడు నువ్వు మంచిగా ఉంటావు అని ఎప్పుడు వేధిస్తూ కొట్టేటటువంటి వాడిని. కొడుతూ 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 కొడుతున్నప్పుడు సరే ఆమె కూడా సరే వినాలి కనుక విన్నది. నేను నేనేం ఏం పెడితే అది తినేది, పూలు పెట్టుకునేది, సినిమాకి వచ్చింది. ఇలా సాగుతున్నటువంటి మా జీవితంలో అయితే నేను గార్లో చదువుకున్నప్పుడు రెండు వే అదే పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో మా పెదనాన్న కొడుకు ఒకసారి వాళ్ళు వాళ్ళు మాట్లాడుకుంటూ యేసు ప్రభు దేవుడట అని ఆయన గురించి కొద్దిగా తర్కించుకునేటప్పుడు నేను పక్క మీద కూర్చొని విన్నాను. అయితే ఆయన దేవుడు కాదు, ఆయన తెల్లవాళ్ళ దేవుడు. అయితే మన భారతదేశంలోనికి చిన్నగా ఆ దేవుని పేరు పెట్టుకొని తెల్లోళ్ళు వచ్చేసి మన దేశాన్ని ఆక్రమించుకోవాలని చూస్తున్నారు అని చెప్పేసి వాళ్ళు కాళ్ళు మాట్లాడుకుంటుంటే నేను చిన్నపిల్లవాడిని కనుక విని విన్నట్టు విన్నాను. అయితే అప్పుడు నేను అనుకున్నాను, అమ్మో యేసు ప్రభు దేవుడు కాదు, నిజంగానే వాళ్ళు తెల్లోళ్ళు వచ్చి మన మీద పరిపాలన చేసి మన దేశాన్ని స్వాధీనపరుచుకుంటారు అనే మాట నా మనసులో నిలిచిపోయింది. అయినా కూడా మేము పుట్టిన కాంచి కూడా క్రైస్తవులం కాదు, అన్యులమే అన్యులమే అయినప్పటికీ వెంకటేశ్వర దేవుణ్ణి పూజించేటటువంటి వారం. అయితే అట్లా పూజించే ఆ రోజులలో యేసు ప్రభు గురించి చెప్పినా వినేటటువంటి వాడిని కాదు. అలాంటప్పుడు నా జీవితంలోని కూడా నేను వివాహం చేసుకున్న అమ్మాయి యేసు ప్రభుని నమ్ముకొని వచ్చింది. మరి ఇక ఆనాటి నుంచి కూడా ఆమె చాలా ఇబ్బంది పెట్టేసి నేను చిత్రహింసలు పెట్టేటప్పుడు ఇక దేవుణ్ణి మానేసి సినిమాలు నాయముడు చూసేది. ఇలా జీవితం కొనసాగుతుంది. మాకు ఒక అబ్బాయి అయిపోయిందండి, ఒక అబ్బాయి, పెద్ద అబ్బాయి. తర్వాత ఇక నేను మేళానికి వెళ్ళటం ప్రారంభించాను. మేళానికి వెళుతూ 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 త్రాగుడికి బానిస అయిపోయాను. త్రాగుతూ బాగా తాగేటటువంటి వాడిని. ఇక ఆ తాగుడు వ్యసనాల్లో పడిపోయాను. ఇక అట్నే మాకు ఇంకొక బాబాయ్ బాబు రెండో బాబు పుట్టాడు. ఆ రెండో బాబు పుట్టిన తర్వాత ఇక ఈ మేళానికి పోయేటప్పుడు తాగేది, మామూలుగా పనికి పోయేటప్పుడు తా పని పనికి పోయేటప్పుడు కూడా తాగేది. ఇక తాగుతూ జీవితం అంటే ఇదే అన్నట్టుగా ఎంజాయ్ చేసేది. మా అత్తగారింటికి వెళ్ళానండి. మా బామ్మర్ది నేను ఇద్దరం కలిసి ఓ పనికి వెళ్ళాం. రోడ్డు పక్కన మట్టి మోస్తూ పొద్దాక పనిచేసి మంచిగా సాయంత్రం ఇంటికి వచ్చేసి అక్కడ అత్తగారింటికి పోవాలని పోయి అక్కడ ఒక మూడు నాలుగు నెలలు ఉండొద్దామని పోయినాం. పోయి అక్కడ పని చేస్తూ మంచిగా తాగి సాయంత్రం మంచిగా ఎంజాయ్ చేసుకుంటూ ఇదే జీవితం అంటే అన్నట్టుగా నా జీవితాన్ని కొనసాగుతున్నప్పుడు అనుకోకుండా ఈ రైట్ సైడ్న ఇక్కడ ఈ భాగంలో ఒక గడ్డ లాంటిది ఏర్పడ్డదండి.
నొప్పి లేస్తూ ఉంది, బాగా నొప్పి లేస్తుంది. అది నొప్పి తగ్గట్లేదు, బాగా నొప్పి లేస్తుంది. అయితే కోయగూడెం ప్రాంతంలో ఒక డాక్టర్ ఉంటే అడిగి పోయి, ఆర్ఎంపీ డాక్టర్ గారు ఉంటే, అయ్యా ఇందు ఎందుకు నొప్పి లేస్తుందంటే, ఈ గడ్డ అతను చెప్పాడు, ఇది తగ్గదు బాబు, ఇది క్యాన్సర్ గడ్డ అని చెప్పి నాతో అన్నాడు. అన్నప్పుడు ఇక మా బామ్మర్ది నాకు చెప్పినప్పుడు, ఆయనకి ఆయన చెప్పినప్పుడు ఇక నాకు మస్తు ఏడుపు వచ్చేసింది. ఏంటి క్యాన్సర్ గడ్డ ఏంటి, క్యాన్సర్ గడ్డ రావటం ఏంటి, ఇది పోదా, ఇది తలకి తలకెక్కిందనుకో మనిషి బ్రతకడు బాబు అన్నప్పుడు నేను ఏడ్చుకుంటూ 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 ఇద్దరం కలిసి మా బామ్మర్ది నేను మళ్ళీ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాం. వెళ్ళిపోయిన తర్వాత నాకు అక్కడ ఒక్క నిమిషం కూడా ఉండబుద్ధి కావట్లేదు. ఎందుకు ఉండబుద్ధి కావట్లేదు అంటే, ఇక ఇక నేను బ్రతకను, ఈ క్యాన్సర్ గడ్డ అయిపోయింది, నేను బ్రతకను, ఇక నీకు ఉండను, నేను మా ఇంటికి వెళ్ళిపోతున్నానని మా పిల్లగాళ్ళని తీసుకొని మరి మా మిస్సెస్ని తీసుకొని ఇక మన మన ఇంటికి వెళ్ళిపోదామని అన్నప్పుడు వాళ్ళని ఎత్తుకొని వస్తున్నాం. ఏడుస్తూ ఏడుస్తూ ఏడుస్తూ, ఏం కాదులే అయ్యా, ఎందుకు ఇంకా ఏం కాదులే అని మా మా అత్తగారు వాళ్ళు చెప్పినప్పటికీ నేను వినుకోకుండా ఇక వాళ్ళ ఇంటికాడ నుంచి నడిచి సీతారాంపురంకి వచ్చి రోడ్డు కాడ ఏడుస్తూనే ఉన్నాను. అసలు ఏడుపు ఆగట్లేదు, ఎందుకంటే ఇది నొప్పి లేస్తుంది కాబట్టి ఏడుపు ఆగట్లేదు. అయితే ఇది బాగా నొప్పి లేస్తుంది, నాకు ఒకటే ఆలోచన, నేను బ్రతకనట్టుంది అనే ఆలోచనతో వచ్చి అక్కడ నిలబడి, మరి ఆ రోజులలో ఎక్కువ బస్సులు లేవు కానీ కమాండర్లు గిట్ట నడుస్తున్నాయి, సరే ఏదైనా కమాండర్ వస్తుందనే ఉద్దేశంతో అక్కడ ఆగి ఏడ్చుకుంటూ ఏడ్చుకుంటున్నప్పుడు ఒక కమాండర్ వచ్చేసింది. దాన్ని ఆపేసాము. ఆపేసి ఇటు చూస్తే యెహోవా నా కాపరే అని దానికి రాసిందండి. అయితే యెహోవా కాపాడతాడా అనే ఆలోచన నా మనసులో పడింది. ఎందుకంటే నేను ఒక బలహీనుడిగా ఉన్నా కాబట్టి, ఒక రోగిష్టిగా ఉన్నా కాబట్టి, అయితే ఈ వాక్యం, ఈ దేవుడు నన్ను నన్ను బాగు చేస్తాడా బాగు చేస్తాడనే నమ్మకం నాలోనికి వచ్చేసింది. అప్పటిదాకా యేసు ప్రభు లేడు, యేసు ప్రభు కాడు, యేసు ప్రభు నమ్మొద్దు అని నేను హింసిస్తూ కొట్టినటువంటి నేను ఇక ఆమె ఏం మాట్లాడలేదు కానీ నేను ఆ వాక్యాన్ని చూసి కాస్త బలం పొందుకున్నాను. అయితే నన్ను ఇక బాగు చేసేవారు ఎవరు లేరు, బాగు చేయాలనుకుంటే ఒకవేళ ఈ దేవుడు బాగు చేస్తాడేమో అని చెప్పి ఆ వాక్యాన్ని నా మనసులో ఉంచుకొని ఆ కమెంట్ ఎక్కేసి ఇక ఇల్లెందు వచ్చి ఇల్లెందు నుంచి ఇంటికి వచ్చేసామండి. అయితే అప్పటిదాకా నా జీవితంలో యేసయ్య లేనిది ఇక యేసు ప్రభే దేవుడు అన్నట్టుగా నా మనసులో ఒక ప్రేరేపణ వస్తూ, సేవకుడు ఎప్పుడు వస్తాడా, సేవకుడు ఎప్పుడు వస్తాడా, ఒక దేవుని కొరకు ఎదురు చూసినట్టు చూస్తున్నాను. అయితే మా ఊరికి శని శనివారం నాడు పాస్టర్ గారు వచ్చేది.
ఆ శనివారం నాడు వచ్చి శనివారం ఆదివారం పొన్నెకల్లు పుల్లులలో నడిపించి వెళ్ళిపోయేటటువంటి వాడు. అయితే ఆయన శనివారం నాడు ఎప్పుడు వస్తాడా అని నేను కనిపెడుతూ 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 ఉన్నప్పుడు వచ్చేసిండు. వచ్చి మా ఇంటి ప్రక్క అమ్మటి ఒక కుటుంబంలోనికి వచ్చి వాళ్ళతో మాట్లాడినప్పుడు నేను కొబ్బరి నూనె డబ్బా తీసుకొని పరిగెత్తుకొని ఎమ్మటే ఆయన దగ్గరికి వెళ్ళిపోయాను. వెళ్ళిపోయి అయ్యా ప్రైజ్లాడయ్యా అని చెప్పమంటే ఆ మాట చెప్పి ప్రైజ్లాడయ్య గారు అని చెప్పాను. చెప్పిన తర్వాత ఏంటయ్యా నీ పరిస్థితి ఏంటని ఆ దైవజనుడు అడిగాడు. అడిగినప్పుడు నేను ఇట్లా మా అత్తగారింటి కాడికి పోయి ఉండి ఉండి పని చేసుకుంటుంటే ఇక్కడ నొప్పి బాగా నొప్పి లేచిందయ్యా. ఈ నొప్పి గురించి నేను డాక్టర్ని సంప్రదించి వారిని అడిగితే ఇది క్యాన్సర్ గడ్డ, ఇది నెత్తికెక్కిద్దని వాళ్ళు చెప్పారు. అయితే నెత్తికెక్కితే బతకరాట అని ఏడుస్తున్నాను. ఏడిచినప్పుడు మరి ఆ సేవకుడు అన్నాడు, యేసు ప్రభు బాగు చేస్తాడు, నీకు విశ్వాసం ఉందా, నువ్వు నమ్ముతున్నావా అని నన్ను అడిగాడు. అయితే నేను నమ్ముతున్నానయ్యా, ఆయన బా బాగు చేస్తాడని నమ్మే నమ్మే కదా మీ దగ్గరకు వచ్చేసాను అని అన్నప్పుడు, అదే నువ్వు నమ్ము, నేను ప్రార్థిస్తాను, దేవుడు కార్యం చేస్తాడని ఆ సేవకుడు చెప్పిండు. నూనెకు ప్రార్థన ప్రార్థన చేసి ఇక నాకు ప్రార్థన చేశాడు. ప్రార్థన చేసినప్పుడు నాలో కొంచెం ధైర్యం వచ్చేసింది. తర్వాత ఇక నేను ఆ విశ్వాసంలో కొనసాగుతూ ఉన్నాను. ఇక మేము నమ్మాము. నమ్మిన తర్వాత పాస్టర్ గారు వారానికి ఒకసారి వచ్చేవాడు. తర్వాత మా ఊర్లో యోహానయ్య గారు అని అప్పుడే కొత్తగా ప్రార్థన అది సేవ స్టార్ట్ చేశాడు. ఇక ఆ పాస్టర్ గారు కూడా మా ఇంటికి వచ్చి ఎప్పుడు ప్రార్థన చేస్తూ మాకు ఈ ఈ గడ్డ కొరకు ప్రార్థన చేసేవారు. దేవుడు సంపూర్ణమైన స్వస్థతనిచ్చాడు. ఇక అప్పటి నుంచి యేసయ్యలో మేము సాగిపోతున్నాము. అయితే అది మూడు కిలోమీటర్ల ఆరు కిలోమీటర్ల ఎంతైనా ఎంత దూరమైనా దేవుని కొరకు వెళుతున్నటువంటి రోజులలో వెళ్ళి దేవుని కొరకు జీవిస్తున్నాం. దేవుణ్ణి మా కుటుంబంలో ఆహ్వానించుకున్నాం, బాప్తీసం తీసుకున్నాం. అయితే రెండు వేల పదిహేడులో ఆటో బోల్తా పడిపోయిందండి. నేను ఖమ్మం నుంచి వస్తున్నాను. మనసుకొండ ప్రాంతంలో కరెక్ట్గా ఏడున్నర ప్రాంతంలో నైటు ఆటో పడిపోయింది. ఆటో పడిపోవటంతో నాయ నాయమటున్నటువంటి వ్యక్తి నన్ను లాగేశాడు. ఇద్దరం కలిసి మేము రోడ్డు మీద పడిపోయాము. దాంట్లో ఆరు మంది ఉన్నారు.
దేవుని మహాకృపను బట్టి అందరూ క్షేమంగా ఉన్నారు. కానీ పడిపోయానండి. నేను ఎమ్మటే లేచి, ప్రభువా నన్ను బ్రతికించయ్యా, నేను పాపినయ్యా అని ఏడవటం ప్రారంభించాను. అయ్యా, నేను నీ ఎదుట నేను ఎంతో పాపం చేశానయ్యా అని కన్నీళ్ళు మున్నీళ్లతో ఏడుస్తున్నాను. నా శరీరం అంతా రక్తమయంతో నిండిపోయింది. నాకు అర్థమైపోయింది, నేను బ్రతకనటువంటి ఒక సిచ్యువేషన్లోకి వచ్చేసాను. ప్రభువా, ఈ సమయంలో నాకు దిక్కెవరు లేరయ్యా, నన్ను కాపాడు, నన్ను కాపాడేసయ్యా, నా తప్పు క్షమించయ్యా. ఒకవేళ నువ్వు నన్ను బ్ర బ్రతికిస్తే ఇక నుంచి నీ కొరకు నేను జీవిస్తానయ్యా అని ఏడుస్తున్నాను.
నన్ను కాపాడే
కాపాడేటటువంటి వాళ్ళు ఇక నన్ను కాపాడేటటువంటి వాళ్ళు ఎవరని మనుషుల వైపు చూస్తూ కంగారు పడుతూ నేను ధైర్యాన్ని కోల్పోతూ, ఒక పక్క ప్రభువా నన్ను కాపాడయ్యా, బ్రతికితే నేను నీకు నీ సేవను ఎలానైనా కొనసాగిస్తాను ప్రభుతో ఒక ప్రార్థన చేసుకుంటున్నాను. ఒకరికి మనశ్శాంతి లేదు. అనేకులు వస్తున్నారు, చూస్తున్నారు, వెళ్ళిపోతున్నారు. కానీ నాకు మాత్రం నా స్వస్థత లేదండి. తర్వాత ఇక్కడ మా ఊర్లోనే ఎలిషా పాస్టర్ గారు ఉన్నారు. వారు వచ్చి దగ్గరకు వచ్చి మాకు బంధువు కనుక నన్ను మంచి ధైర్యం పరిచారు. నీకేం కాదయ్యా, నీకెంత ఖర్చు అయినా నేనున్నాను అని ఒక భరోసాతో, అసలు అంత భరోసా ఎవరు కూడా ఇవ్వలేరు. అంత ఆ మాట నన్ను ఎంతో బలపరిచింది. నీకేం కాదు, నీకెంత ఖర్చు అయినా నేను పెట్టుకుంటాను, నువ్వు ధైర్యం చెడవా కానీ నన్ను ధైర్యపరిచి ఆ అంబులెన్స్లో మేము ఎక్కడ జరిగి ఎక్కడ జరిగిందండి. అయితే నిమ్స్కి పోయిన తర్వాత మమ్మల్ని చూసినటువంటి ఆ డాక్టర్లు ఎమర్జెన్సీ వార్డుకి తీసుకెళ్ళి ఇతనికి ఎమ్మటే ఆపరేషన్ చేయాలని చెప్పేసి ఆ ఆపరేషన్ థియేటర్లు తీసుకుపోయి రెండు గంటల సేపు ఆపరేషన్ చేశారండి. రెండు గంటల సేపు ఆపరేషన్ చేసి అది సక్సెస్ అయిందని చెప్పారు. కానీ అది ఫెయిల్ అయిపోయింది. ట్రీట్మెంట్ ఇచ్చారు, కానీ మూడు రోజులుగా తగ్గిద్దని వాళ్ళు అనుకున్నారు. కానీ ఈ తలంతా సీమ్ వచ్చేసింది కూడా ఆపరేషన్ సక్సెస్ కాలేదు.
కూడా
మరలా నాలో ఒక భయం ఏర్పడింది. ఇక ఒకవేళ నాకు బ్రతుకు లేదేమో, నేను బ్రతకనేమో, నేను చనిపోతున్నాను అనేటటువంటి భయం నాకు నన్ను వెంబడించి నన్ను కన్నీళ్ళు మున్నీళ్లతో నన్ను ఏడ్చేటట్టుగా ఒక బలహీనుడిగా నన్ను బలహీనత బలహీనతలో నెట్టేసి ఒక భయం నాలో స్టార్ట్ అయిపోయింది. ఇక నేను ఏం చేస్తే నేను బాగుపడతానేటటువంటి ఆలోచనలు నేను అంటే నాకు అప్పుడు దారి కనపడుతుంది. యేసు ప్రభువే నన్ను కనికరించాలి, యేసు ప్రభువే నన్ను కాపాడాలి. యేసు ప్రభు కాపాడకపోతే ఈ యొక్క నన్ను కాపాడేటటువంటి ఏ హాస్పిటల్ కా కాపాడదు, ఏ మనుషుడు నన్ను కాపాడడు. పడకలో ఉండి కూడా నేను ఏడవటం ప్రారంభించాను. ప్రభు నన్ను బ్రతికించాయా, నన్ను బ్రతికించాయా, ఒక్కసారి నన్ను బ్రతికించాయా, నేను నీ కొరకు నేను జీవిస్తానని దేవుళ్ళో ఒక తీర్మానం తీసి తీసుకొని నేను అడిగినప్పుడు దేవుడు ఆశ్చర్యకరంగా ఆ స్థితిలో పడిపోయినటువంటి నన్ను, ఆ మరణ స్థితిలో వెళ్ళిపోయేటటువంటి నన్ను మరలా తిరిగి జీవాన్ని పోసి మరలా నన్ను సురక్షితంగా కాపాడి నన్ను రక్షించడానికైతే నేను బ్రతికి మళ్ళీ ఈ పొనికలు వస్తానని అయితే అనుకోలేదు.
ఇచ్చాడు.
నన్ను చూసేటటువంటి మా మా గ్రామస్తులంతా కూడా ఎప్పుడు మరి ఆయన శవం వస్తుంది అన్నట్టుగా శవం వైపే చూస్తున్నా. యేసు ప్రభువే లేకపోతే ఈరోజు నేను ఉండేటటువంటి వాడిని కాదు. నేను నేను ఘోర పాపిని, అంత పాపినైనా నన్ను కూడా ప్రభు క్షమిస్తాడని అనుకోలేదు. అయితే నేను అంత దారుణమైనటువంటి పాపాలు చేసి చేసినప్పుడు కూడా, నేను పాప స్థితిలో ఉన్నప్పుడు కూడా, ఒకవేళ ఆ స్థితిలో ఉన్నప్పుడు ఆ యొక్క ఆటో ఫీల్డ్ నుంచి నన్ను ఎప్పుడైతే నేను పడిపోయానో ఇక నేను మరణం చెందవలసిన ఉన్నవాడిని. అయినా సరే నా దేవుడు మరలా ఒకసారి నన్ను నన్ను ఎన్ను తట్టి నన్ను బ్రతికించటం, ఈరోజు మీ మధ్యలో నేను నిలబడి సాక్ష్యాన్ని పంచుకోవడం, ఇది దేవుడి యొక్క మహాకృప. నా కోసం, నా కుటుంబం కోసం ప్రార్థన చేయండి. దేవుడి చిన్న సాక్ష్యాన్ని దీవించునుగాక.